శ్రోతలకు kadhaLahariకి స్వాగతం. ఈరోజు మీ ముందుకు తీసుకురాబోయేది సోమరిగా ఉండే సుబ్బయ్యకు బుద్ధిచ్చిన కథ. అనంతపురం ఊరికి కూతవేటు దూరంలో అడవి ఉంది. పిల్లలంతా అడవికి వెళ్ళి కావలసిన పళ్ళు కాయలు కోసుకుని తినేవారు. కొందరైతే తినగా మిగిలినవి ఇంటికి తెచ్చుకునేవారు. ఓ రోజు చంద్రయ్య అనే పిల్లాడు పళ్ళు తెచ్చుకుందామని సంచి తీసుకుని అడవికి వెళ్ళాడు. పళ్ళన్నీ చిటారు కొమ్మలకి ఉండటం వల్ల కోసుకోవటానికి చేత కాలేదు. ఎండలో చాలాసేపు తిరిగి తిరిగి చివరకో చెట్టు కింద సొమ్మసిల్లి పడిపోయాడు. అంతలో అక్కడికి కోతుల గుంపు ఒకటి వచ్చింది. అతడిని చూసి, పాపం పళ్ళ కోసం వచ్చినట్టున్నాడు, మనం సాయం చేద్దాం అందొక కోతి. సరేనన్నాయి మిగిలిన కోతులు. పెద్దవి చెట్టు మీదకు వెళ్ళి చిటారు కొమ్మల్ని కదిల్చి పళ్ళు కింద పడేలా చేస్తే చిన్నవి వాటిని సంచిలో వేశాయి. తర్వాత అక్కడి నుంచి వెళ్ళిపోయాయి. కొద్దిసేపటికి చంద్రయ్యకు మెలకు వచ్చింది. వచ్చి చూస్తే తన చుట్టూ సంచి నిండా పళ్ళున్నాయి. దూరంగా కోతుల్ని చూసి అవే పళ్ళు ఇచ్చాయని అర్థం చేసుకున్నాడు. కొన్ని తిని సంచిలో పళ్ళని వేసుకుని ఇంటికి వెళ్ళి జరిగింది చెప్పాడు. ఇది విని సుబ్బయ్య అనే యువకుడు పెద్ద సంచి తీసుకుని అడవికి వెళ్ళాడు. అక్కడ ఒక బాగా పళ్ళు ఉన్న పెద్ద చెట్టు కింద సొమ్మసిల్లి పడిపోయినట్టుగా నటించాడు. అతడు కోరుకున్నట్టే కాసేపటికి కోతులు వచ్చాయి. సుబ్బయ్యకి సాయం చేయాలనుకున్నాయి. కొన్ని చెట్టుపైకి ఎక్కి పళ్ళను కోయగా కొన్ని సంచిలో వేస్తున్నాయి. ఆ సమయంలో కోతులు తన సంచిని నింపుతున్నాయో లేదో చూద్దామని ఒక కన్ను తెరిచాడు సుబ్బయ్య. ఓ పిల్ల కోతి దీన్ని గమనించి మిగతా వాటికి చెప్పింది. అతడు తమను మోసం చేస్తున్నాడని అర్థమై ఆ వాడి మీదకి దూకాయి. ఇది గమనించిన సుబ్బయ్య ఒక్కసారిగా లేచి పరుగందుకున్నాడు. కొంత దూరం వెళ్ళాక ఓ పెద్దాయన కోతుల్ని తరిమి అతన్ని రక్షించాడు. జరిగింది తెలుసుకుని సుబ్బయ్యను మందలించాడు. దురాశ దుఃఖానికి చేటు అని చెప్పి తన కష్టాన్ని తానే నమ్ముకోవాలని సుబ్బయ్యకి చెప్పాడు. ఈ రోజుకి కథతో ముగిద్దామండి. తిరిగి ఇంకొక కథతో కలుద్దాం.